అద్భుత కార్యాలు జరిగించే శక్తివంతుడు అయ్యా. అయ్యా తండ్రి, నీ నామానికి వేల కొలది స్తుతించాలి ప్రభా. అయ్యా సహాయం చేయండి ప్రభా. ఇదిగో తండ్రి ఎస్తేరుని బట్టి వందనాలు ప్రభా. నీ మందిరంలో ఎంతో నేను హత్తుకున్న బిడ్డ ప్రభా. అయ్యా పరిచర్య చేసిన బిడ్డ ప్రభా, ఆ బిడ్డని విడిచిపెట్టలేదయ్యా. అయ్యా సంఘం చేసిన ప్రార్థన, సేవకులు ఎంతో భారముతో ఉపవాసాలుండి కన్నీటితో ప్రభా ప్రార్థించి విలపించుచుండగా నాయన ఇదిగో నువ్వు ఏర్పాటు చేసిన దినము ఈ రోజు జరుగుతున్నది ప్రభా. అయ్యా వివాహం అనే విషయంలో ఘనముగా జరిగించండి. రేపటి దినం కూడా మహిమకరంగా జరిగించండి ప్రభా. ఏదైనా తండ్రికి మాత్రమే మహిమ రావాలి ప్రభా. ఇది మనుషుల కొరకు కాదు కానీ దేవునికి మహిమకరంగా అయ్యా నీ చూచే కన్నులు ఆశ్చర్యం కలగాలి ప్రభా. అటు రీతిగా నాయన నీ నామానికి మహిమకరంగా జరిగించమని ప్రభా. నీవే అధ్యక్షత వహించమని ప్రభా. జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో నీ హస్తాన్ని ఉంచండి ప్రభా. నీ జాలి గల హస్తాన్ని చాపండి ప్రభా. ముఖ్యంగా మంచి వాతావరణం ఇచ్చావు ప్రభా. అయ్యా రేపటి దినం కూడా మంచి వాతావరణం దయచేయమని ప్రభా. అయ్యా ప్రయాణాలు వేస్తున్న వారిని ప్రభా తోడుగా ఉండండి ప్రభా. ఎవరికి ఎటువంటి అపాయము జరగకుండా క్షేమకరంగా ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించమని ప్రభా. నీవే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
నలభై ఐదో కీర్తన భాగం మొదటి వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకోవడానికి ప్రభు ఇచ్చిన మంచి కృప. పరిశుద్ధ గ్రంథం నుండి నలభై ఐదవ కీర్తన భాగము మొదటి మాట నుండి కొన్ని మాటలు ధ్యానించబోతున్నాం. చదువు.
ఒక దివ్యమైన సంగతితో
ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది.
నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి
నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను.
రచించిన దానిని పలికెదను పలికెదను.
దీని మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
ప్రియులారా, ఈ మాట మనం చూస్తా ఉన్నప్పుడు వివాహ వ్యవస్థలు ఈ మాట చాలా శ్రేష్టంగా కనబడతాం. ఎందుకంటే కోరహ కుమారులు తన అనుభవంలో నుండి నరుల కంటే నీవు, చూడండి ఇక్కడ అంటుంది, నరుల కంటే నీవు this is a beautiful man ఆమె చెప్పాలి.
అతి సుందరుడివై ఉన్నావు, అతి సుందరుడివై ఉన్నావు. హల్లెలూయా.
ఎవరట అంటే ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారంటే ఎస్తేరు. జాగ్రత్త వినండి మాట. ఎస్తేరు తన ప్రియుడి గురించి మాట్లాడుతూ ఉంది. ఎవరి గురించి అట? తన ప్రియుడి గురించి మాట్లాడారు కోరహ కుమారుడు ఎలా ఉందంట? ఏమన్నారంటే, నువ్వే
నరుని కంటే నీవు అతి సుందరుడివై ఉన్నావు.
నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు.
నీ పెదవుల మీద దయారసము
నీ పెదవుల మీద. అందుకే మనం ఏం చేస్తాం?
పోయబడి ఉన్నది.
నీ పెదవుల మీద ఏముందంటే,
దయారసము పోయబడి.
ప్రభు ఏమో దయారసం పెట్టుకున్నాడు, మనం ఏం చేస్తాం? లిప్టిక్ పెడతాం. ఇది తేడా. నేను తప్ప అంటలేదు సుమి.
నిజమన్నా.
ప్రభు ఏమన్నాడు?
దయారసం దయారసము పోయబడి.
నీ పెదవుల మీద దయారసం పోయి కూడా ఉంది. మనం ఏం చేస్తున్నాం?
కావున దేవుడు
కొంచెం రంగు పూసుకుంటున్నాం. Right, next one.
కావున దేవుడు నిత్యము
కావున చూడండి, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును.
నిన్ను ఆశీర్వదించును. శూరుడా, నీ కత్తి మొలలు కట్టుకో.
శూరుడా అంటే ఎవరి గురించి అంటుందంటే రాజు గురించి మాట్లాడుతున్నాను కదా. వాక్యం జాగ్రత్త వినాలి. ఎవరి గురించి మాట్లాడుతుంది? రాజు గురించి, తర్వాత రాణి గురించి మాట్లాడు. ముందు రాజు కావాలి ఇక్కడ.
అవును,
ఇప్పుడు రాజు ఎలా ఉండాలంటే, సూర్యుడా నువ్వు చాలా అందగాడివి.
నీ కత్తి మొలలు
ఏమంటుంది ఇక్కడ?
సుందరుడు, అతి సుందరుడు ఉన్నావు.
ఏంటి ఏమన్నా? పెండ్లి కుమార్తె కొన్ని విషయాలు జాగ్రత్త మనం వినాలి. పెండ్లి కుమార్తె ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలి? పెండ్లి కుమార్తె ఎందుకంటే ఎస్తేరు భయభక్తులైన వ్యక్తే, ఆ వాక్యానుసారం జీవిస్తుంది ఇక్కడ. కానీ ఇప్పుడు తన జీవితం ఎలా మారబోతుంది, తన జీవితం ఎలా కాపాడుకోవాలో వాక్యమే మనకు ఆధారం. చూద్దాం మాట. ఏడో వాక్యం చూసినట్లయితే, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను, మొదట వచ్చింది ఏంటంటే నీవు నీతిని ప్రేమిస్తున్నావు.
నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు ద్వేషించుచున్నావు.
నీతి అనగా నీ రాజు నీతిమంతుడు, దేని మహిమ కలుగును గాక. నీ రాజు ప్రభులకు ప్రభు నీతిమంతుడు. అటువంటి నీతిమంతుడు నువ్వేం చేస్తున్నావు అంటే ప్రేమిస్తా ఉన్నావు. ఆ రెండోది ఏంటంటే భక్తిహీనత నువ్వు ద్వేషిస్తా ఉన్నావు.
కావున ద్వేషించు.
కావున దేవుడు, చూడండి, నీవు చేసిన పనిని బట్టి, నీవు చేసిన క్రియను బట్టి కావున దేవుడు నీ దేవుడే నీ చెలికాండ్రందరికంటే హెచ్చించినట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకిస్తున్నాడు.
దేవుడు నీ దేవుడే నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చించినట్లుగా నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు.
దీని మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు దేవాది నీతో చెప్తున్న మాట ఏంటంటే, అమ్మా ఎస్తేరు, నీవు నీతిని ప్రేమించావు, భక్తిహీనత విడిచిపెట్టావు, కాబట్టి నే నా ద్వారా నీకు వచ్చే ఆశీర్వాదం ఏంటి అని చెప్తున్నాడంటే, నీవు నీ సెలికాళ్ళందరికంటే, నీ ఫ్రెండ్స్ అందరికంటే, నీ తోటి వారందరికంటే, నీ బంధువులందరికంటే, నీ యొక్క మిత్రులందరికంటే దేవుడిని హెచ్చించి దానికి గుర్తుగా ఆనంద తైలముతో, నేను మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నేను ఏం చేస్తున్నానంటే ఆనంద తైలముతో నిన్ను దేవుడు అభిషేకిస్తా ఉన్నాడు. నేను మహిమ కలుగును గాక. వివాహ వ్యవస్థలు చాలా ప్రాముఖ్యమైన పిల్లరా. ఇటువంటి శ్రేష్టమైన అనుభవానికి ఈ రోజులు దేవాదేవుడు ఎవరు తీసుకెళ్తాడంటే ఎస్తేరు తీసుకెళ్తామని చూస్తా ఉన్నాం. రెండో మాట మనం చూద్దాం.
నీ వస్త్రములెల్లా
చూడండి, దేవుడిని అభిషేకించాడు కాబట్టి ఎస్తేరక్క అమ్మగారు ఉంటారు నా వైపు సాన్వి ఆమె చెప్పు.
ఆమేన్.
ఇప్పుడు దేవుడు ఏమన్నాడంటే,
నీ
నీ వస్త్రములెల్లా గోపర సువాసనే.
గోపరస వాసనే, అగరు వాసనే,
చూడండి, ఆ ప్రభు అన్నాడు, దేవుడు నేను అభిషేకించిన నాటి నుండి నువ్వు స్పెషల్ మ్యాన్, ఆమె నువ్వు ప్రత్యేకమైన దానివి. ఇప్పుడు ఏమన్నంటే నీ వస్త్రాలు కూడా ప్రత్యేకమైనవే. ఆమె అప్పుడు ఎలా ఉంటాయంటే వస్త్రాలు గోపరంగు వాసన. అంటే ఇప్పుడు అంత పెర్ఫ్యూమ్స్ అయిపోయినాయండి. ఆ దినాలలో సుగంధ ద్రవ్యాలతో చేసిన విలువైన వాటిని తీసుకొచ్చి ఆ ఆ దేవుని పాదాల దగ్గర కానీ ఆ వస్త్రాలు కానీ పెట్టేవారు. ఇప్పుడు ఏమనంటే పెండ్లి కుమార్తె నీవు ఉండవలసింది ఏంటంటే దేవుని అభిషేకించాడు, నువ్వు ప్రత్యేకమైన దానివి కాబట్టి దాని గుర్తులు చెప్తున్నాడు ఆయన. నీ వస్త్రములల్లా గోపుర సువాసనే, తంతి వాద్యములతో నిన్ను సంతోష పెడుతున్నారు ప్రజలు.
అగరు వాసనములు నిన్ను సంతోషపెట్టుచు.
స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీకు అసిస్టెంట్లు ఎక్కువ ఉంటారు. చీరట్టు కూడా కోకలు, వెనకల వేలాడుతున్న వేలు, ఇలా మోసో లోకలు, జడ తీసో లోకలు, జడ పెట్టు లోకలు, బొట్టెట్టు లోకలు, బొట్టు తీసో లోకలు. అవునా కాదా? ఎందుకు ఎప్పటి వరకు? ఈవేళ వరకే, కొన్ని రేపటి వరకు. ఇప్పుడు ప్రభు ఏమన్నాడంటే, అమ్మా నువ్వు ప్రత్యేకమైన దానా కాబట్టి నీకు కొన్ని గుర్తులు ఇచ్చాను, నీ వస్త్రాలు బట్టి నీకు దీవ దీవెన రాబోతుంది, నీ వేసుకున్న ఆ విచిత్రమైన. అందుకంటాడు యోసేపు చూసి, యోసేపు కంటే అంత విలువైన రావడం కారణం తండ్రి సొగసైన వస్త్రం ఇచ్చాడంటండి. హల్లెలూయా. అంటే ఆ సొగసైన వస్త్రం ఎప్పుడు యోసేపు ధరించాడు, వాడికి ఏం వాయించేవారు? బ్యాండ బ్యాండ మేళం పెట్టేవారు. అంటే ఏంటంటే తంతి వాద్యాలతో నగరంలో ఏంటంటే, ఓహో ఈరోజు మన ఎస్తేరుకి ఏం జరగబోతుంది, వివాహం జరగబోతుందని ఊరందరి ఎదుట వారందరూ ఏంటంటే తంతి వాద్యంతో ఆయన సంతోష పెడుతున్నాడట. ఆ
నీ దయనొందిన స్త్రీలలో
చూడండి, నీవు దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకుని నీ కుడి పార్శ్వమున
రాజుల కుమార్తెలున్నారు. రాణి ఓపీరు అపరంజితో అలంకరించుకుని నీ కుడి పార్శ్వమున నిల్చుచుండు నిల్చు నిల్చుచున్నది.
నిలుచుచున్నది. ఆ నెక్స్ట్ ఇప్పుడండి అమ్మా ఇవన్నీ దేవునికి ఇచ్చాడు.
కుమారి
ఇప్పుడు రాణి ఓఫీరు కంటే రాజుగారు అందరికంటే, రాణిలు అందరికంటే పెద్ద రాణివే. ఆమె ఏ రాణివి? ఎస్తేరు రాణివి. హల్లెలూయా. ఇప్పుడు నీ ప్రభు అన్నాడు, ఇప్పుడు నీకు కొన్ని దేవుడు ఎలా దీవించో చెప్పాడు. ఇప్పుడు నీవు చేయవలసిన పని ఉంది అక్కడ, నువ్వేం చేయాలి అక్కడ అన్నాడు. ఆ కుమారి అంటే అక్కడ నీ పేరు పెడదాం ఎస్తేరు.
కుమారి
ఆ ఎస్తేరు ఆలోచించి చెవి యొగ్గుము.
ఆలోచించి చెవియొగ్గుము. నీ స్వరజనములు నీ స్వజన
ఏనండి అమ్మా, ఇప్పుడు నువ్వు ఆలోచించి చెవి యొగ్గాలి. ఆ ఆలకించాలి, ఆలోచించాలి, రెండు తెలుస్తుంది అమ్మ. అర్థమవుతుంది కదా? ఏం ఆలకించాలో ఏం ఆలోచించాలో రేపటి నుంచి మన జీవితం ప్రారంభమవుతుంది. ఇప్పుడు అన్నాడు కుమారి అంటే ఎస్తేరు, నీవు ఆలోచించి ఆలకించు.
నీ సర్వజ
ఆ ఏం చేయమన్నాడు?
నీ స నీ సర్వజన్మలు నీ తండ్రి ఇంటిని మరువము.
ఆ చదవ. ఫస్ట్ నుంచి చెబుతున్నానంటే నీ తండ్రి ఇంటిని మొదట ఎవరు విడిచిపెట్టాలి?
సర్వ
నీ తండ్రి ఇంటిని, తర్వాత స్వజనులు అంటే నీ ఇంటి వారు. చూసావా, అమ్మగారు నాకు అమ్మ నా పక్కనే ఉండాలి, నాన్నగారు నా పక్కనే ఉండాలి, ఆ అక్క నా పక్కనే ఉండాలి, తాత నా పక్కనే ఉండాలి. ఏముండవు ఇంక రేపు నుంచి. స్తోత్రం. నేను చెప్పట్లు వాక్యం అంటుంది, చదువు కదా. నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరిచిపో.
మీ తండ్రిని మరువుము, నీ రాజు
ఆ, ఇది చెప్పబోయే మాట. ఈ రాజు ఏ రాజు? రాజుగారి పేరు ఏం పేరు? సుబ్బరాజు గారు. ఏ రాజు అండి? నీ రాజు పేరు ఏం పేరు చెప్పు. ఇప్పుడు అదే ఇప్పుడు అదే ఒప్పం చేస్తా. నీ రాజు ఏ రాజు?
నీ ప్రభు
నీ రాజు అంటే ఈ సుబ్బరాజు. ఆ నీ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరిన వాడు.
ఈ రాజు ఈ నీ ప్రభువు అతడి నీ సౌందర్యమును కోరినవాడు అతనికి
దేవుని మహిమ కలుగును గాక. అర్థమవుతుందా? కుమారి ఎస్తేరు ఆలకించు, ముగింపు మాట. నువ్వు ఆలకించాలి ఎవరంటే నీ రాజు ఎవరంటే సుబ్బరాజు. స్తోత్రం కలుగును గాక. ఆ రాజు నువ్వేం చేయాలట? ఆ రాజు గారు నువ్వేం చేయాలి? పరిచయ నమస్కారం చేయాలి ముందు. ఆమె చెప్పు.
అతనికి నమస్కరించుము.
ఆమె అర్థమవుతుందా? ఏం చేయాలి అంటే నమస్కారం మనం ఏం చేయాలి? మనమైతే ప్రైజ్ లో లేకపోతే వందనాలు చెప్పాలి కదా. ఎవరికి? నీ రాజు ఉన్నాడు ఇప్పుడు, రేపటి నుంచి నీకు రాజు వచ్చేసాడు ఆయన. ఆమె నీ ఎప్పటి వరకు నువ్వు రాణిగా ఒక్కదానివే ఉన్నావు, ఇప్పుడు నీ జీవితంలో రాజు ప్రవేశించాడు. ఆ రాజు నువ్వేం చేయాలి? ప్రజలు నమస్కారం చేసి అతనికి నమస్కరించుము.
అతనికి నమస్కరించుము. ఊరి కుమార్తె నైవేద్యము తీసుకొని వచ్చును.
ఆ ఉమ్, ఆ, ఉమ్.
జనముల్లో ఐశ్వర్యవంతులు నీ దయను వెతుకుదురు.
అదండి. ఇప్పుడు జనములో ఉన్న ఐశ్వర్యవంతులందరూ నిన్ను చూసి ఆశ్చర్యపడాలి. స్తోత్రం కలుగును గాక. ఎవరిని చూసి? దేని బట్టి అంటే రాజుగారిని ఎలా పొగుడుతున్నావో, రాజుగారి గురించి ఎలా మాట్లాడుతున్నావో. ఒక ఆవిడ అందంట, అన్నగారు ఆయన లేడండి అంటే బాగుండు, ఆ దొంగ డాగ్ లేదు లేదా డ్రింక్ పట్టుకొచ్చాను అంటుందట. ఏమంటుంది? ఆ దొంగ డాగు ఇంట్లో లేదు లేదా డ్రింక్ పట్టుకొచ్చింది అయ్యగారు మీకు అంటాను. ఆ రోజులు అలా తిట్టేవారు, ఈ రోజులు అలా తిడుతున్నారు. మారిందంతే, ఇంగ్లీష్ పదంలోకి వచ్చింది. అర్థం కాలేదు ఇంకా మీకు. ఏమందో రోజు పాస్టర్ గారు ఇంటికి వెళ్ళారట. అమ్మ ప్రైజుడు బాగున్నారు అంది. అప్పటికి అమ్మగారు ఈ రాణి ఏం చేసి ఉడికిపోయింది రాజుగారి మీద ఉడికిపోయి అంటుంది, అమ్మ ప్రైజ్ అయ్యగారు మీకు డింకి తెద్దునండి, ఎవరు లేరు, ఆ దొంగ మేడ లేదు అది డింకి పట్టుకొచ్చింది అన్నాడు. స్తోత్రం కలుగుని కాక, హల్లెలూయా. కాబట్టి ఎవరమ్మా, నీ పెదవుల వచ్చిన మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ తలపు జాగ్రత్త అందుకు ఆలోచించుకోమంటున్నాడు ఆయన. ఇక్కడ అన్నది కంటే కుదరదు, ఇక ఇక్కడ మాట్లాడికి మాట్లాడితే కుదరదు, ఇక్కడ లేచిన తొమ్మిది గంటలకి ఇస్తే కుదరదు. ఒక ఆవిడ అంటుంది, అయ్యగారు చాలా చక్కటి సంబంధం చేశారు మా కోళ్ళ ఉంది. ఏమనంటే ముక్కుపోయిన టమాటా ఆరు సార్లు పోతుందంట. దీన్ని అర్థం కాలేదా? ముగ్గుపోయినా టమాటా ఎన్నిసార్లు పోతుంది? అంత ప్రాక్టీస్ అమ్మగారి ఇంటికాడ. కాబట్టి ఇక్కడే అన్ని నేర్చుకుని వెళ్ళాలి. ఆమె అర్థమవుతుందా? ఇప్పుడు మీ రాజు వచ్చాడు. ఆమె ఆయన ఆల్రెడీ వాహనం ఎక్కి రాబోతున్నాడట. అంటే వాక్యం మనం ఆలోచించి మాట్లాడుకోవాలి. వాక్యం చదువుతుంటే ఆ వాక్యం నుంచి అనువాదం వస్తాయి. ఇప్పుడు ఆయన అంటున్నాడు, నీ రాజు నీ సౌందర్యాన్ని కోరిన వాడు, నువ్వు అతనే తప్ప ఎవరికి నమస్కారం చేయకూడదు. స్తోత్రం కలగని కాక అతనే నీకు ప్రభు, అతనే నీకు రాజు, అతనే నీకు సర్వం. కాబట్టి అతను లోబడి దీవించినట్లయితే నీ పేరు జనులందరిలో కంటే శ్రేష్టంగా ఉండబోతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.